ఒక సాయంత్రం భర్త నేను ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నాను అనగానే భార్య తలెత్తకుండా సరే వెళ్ళండి, ఎంజాయ్ చేయండి అని సింపుల్గా చెప్పింది. సాధారణంగా చేసే హెచ్చరికలు, ప్రశ్నలు లేకపోవడంతో అతనికి ఆశ్చర్యం వేసింది. కొన్ని గంటల తర్వాత కొడుకు వణుకుతూ వచ్చి, అమ్మా, మార్కులు చాలా తక్కువ వచ్చాయి అని చెప్పాడు. తిడతారనుకుని భయపడ్డాడు. కానీ ఆమె ప్రశాంతంగా, పర్వాలేదు, కష్టపడితే మార్కులు వస్తాయి, లేకపోతే మళ్ళీ రాయాల్సిందే, నిర్ణయం నీదే, నేను మాత్రం నీకు తోడుంటా అంది. అతను అవాక్కయ్యాడు. మరుసటి రోజు కూతురు భయంతో, అమ్మ, నేను కారును గుద్దేశాను అని చెప్పింది. తల్లి ఏమాత్రం కోపపడకుండా, సరే రేపు రిపేర్ చేయించు, నేను కోపడితే కారు బాగుపడదు కదా, నెక్స్ట్ టైం జాగ్రత్త అని నవ్వింది. కూతురు అక్కడ గడ్డగట్టుకుపోయింది. ఆమె ప్రశాంతతను చూసి కంగారుపడ్డ కుటుంబం ఆ రాత్రి, అసలు ఏమైంది నీకు, ఎందుకు దేనికి రియాక్ట్ అవ్వట్లేదు అని అడిగారు. ఆమె నవ్వుతూ చెప్పింది, ఏం కాలేదు, నేను ఈ మధ్య జీవితంలో ఒక ము- ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను. ప్రతి మనిషి తమ జీవితానికి తామే బాధ్యతలు బాధ్యులని తెలుసుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. ఇంతకుముందు నేను ప్రతిదానికి కంగారు పడేదాన్ని. మీరు లేటుగా వస్తే కంగారు, పిల్లలకు మార్కులు రాకపోతే బాధ, ఏదైనా పగిలిపోతే కోపం, అందరి సమస్యలు నా భుజాల మీద వేసుకునేదాన్ని. కానీ నాకు అర్థమైంది ఏంటంటే, నా ఆందోళన వల్ల మీ సమస్యలు తీరవు, అది నా మనశ్శాంతిని పాడు చేయడం తప్ప ఇంకేం చేయదు. నేను ఎంత టెన్షన్ పడినా మీ జీవితాలు బాగుపడవు, పైగా నా జీవితం కష్టంగా మారుతుంది. నేను మీకు సలహా ఇవ్వగలను, ప్రేమించగలను, సపోర్ట్ చేయగలను, కానీ మీ బదులు మీ జీవితాన్ని నేను బ్రతకలేను. మీరు తీసుకునే నిర్ణయాలు, వచ్చే ఫలితాలు మంచైనా చెడైనా మీరే బాధ్యత వహించాలి. ఆమె కొడుకు అడిగాడు, అంటే మాకేం జరిగినా నీకు అనవసరమా? ఆమె సున్నితంగా తల అడ్డంగా ఊపింది. కాదు నాన్న, నాకు మీరంటే ప్రాణం, కానీ కేర్ తీసుకోవడం వేరు, కంట్రోల్ చేయడం వేరు. నా ప్రశాంతతను కోల్పోకుండా మిమ్మల్ని ప్రేమించడం ఎలాగో నేను నేర్చుకున్నాను. గది అంత నిశ్శబ్దంగా మారింది. నా బాధ్యత మిమ్మల్ని ప్రేమించడం, దారి చూపించడం, కానీ సొంతంగా బ్రతకడం, నిర్ణయాలు తీసుకోవడం, ఫలితాలను ఎదుర్కోవడం అది మీ బాధ్యత. అప్పుడే మీరు ఎదుగుతారు. ఆ రాత్రి ఆ ఇల్లు నిశ్శబ్దంగా ఉన్న ఏదో పెద్ద మార్పు జరిగింది. కొడుకు అమ్మ తిడుతుందని కాకుండా తన భవిష్యత్తు కోసం తానే చదువుకోవడం మొదలుపెట్టాడు. కూతురు తన కారు రిపేరా తానే బాధ్యత తీసుకుంది. భర్త భార్య అడిగిందని కాకుండా ఇష్టంతోటే ఫోన్ చేసి అన్ని వివరాలు చెప్పేవాడు. నిజమే కదా, కుటుంబంలో ఒకరు ప్రశాంతతను ఎంచుకుంటే ఆ ప్రశాంతత ఇల్లంతా వ్యాపిస్తుంది. ఒకరు అన్నిటిని కంట్రోల్ చేయడం ఆపేస్తే మిగిలిన వారు తమను తాము కంట్రోల్ చేసుకోవడం మొదలు పెడతారు. ప్రశాంతత అనేది అంటువ్యాధి లాంటిది. అది ఒకరి నుంచి అందరికీ సోకుతుంది. అందరికీ నమస్కారం. Thank you.